తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV RAGHAVAN గురువు గారు ఉన్నారండి. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, పురాణాలకి సంబంధించి కావచ్చు, లేకపోతే ధర్మ సందేహాలుగా మనం ఎప్పుడు ఏవైతే సందేహాలు మనకున్నాయి అనుకుంటామో చాలా సులువుగా అందరికీ అర్థమయ్యే రీతిలో వారి వివరణ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గురువు గారికి ఇంజనీరింగ్ కాలేజెస్లో గణిత శాస్త్రాన్ని బోధించినటువంటి అనుభవం ఉంది. అలాగే ఎనిమిది మంది మహాపండితుల దగ్గర శిష్యరికం పొందారు వారు. ముప్పై ఏళ్ల అనుభవం ఉంది వారికి. ఇవన్నీ కూడా ఈ అనుభవ సారం అంతా కూడా మనం అడిగేటువంటి ప్రశ్నల ద్వారా మనకి వివరిస్తూ ఉంటారు. వారి మాటల్లో విందాం ఇప్పుడు వచ్చేటువంటి ధర్మ సందేహాలు. చాలా మంది కామెంట్స్ రూపంలో వారి సందేహాలు అడుగుతూ ఉన్నారండి. ఆ సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. గురుగారు, పురాణాలకి సంబంధించి ఒక ప్రశ్న అండి. కీచకుణ్ణి భీముడు వధించినప్పుడు ఒక నర్తనశాలలో, అంటే నాట్యం చేసేటువంటి ఆ ప్రదేశంలో వధించారని చెప్తారు. అయితే అక్కడేమో మంచాలు, కుర్చీలు ఇవన్నీ ఉన్నాయని అంటారు. అంటే అక్కడ అలాంటివి ఉండడం అనేది కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. ఇలా ఇలాంటి గురువుగారు ఒకరు ఇలా వివరిస్తూ ఉంటే విన్నాము. అసలు అక్కడ ఏంటండి అంతరార్థం ఏంటి అవన్నీ ఉండడం? నిజంగా అలా ఉన్నాయా అప్పుడు?
సంతోషం అమ్మా. వాళ్ళకి తెలుసున్నది చెప్తాను, తెలియంది చెప్తాను. నర్తనాగారం కానీ, వ్యాయామశాల కానీ, ఆటపాటల శాల కానీ నగరానికి కనీసం నలభై మైళ్ళ అవతల కట్టాలి అని చెప్పి శాస్త్రము. అంచేత కీచకుణ్ణి చంపిన చోటు విరాట నగరానికి రెండు గంటలు ప్రయాణం చేయాలి నడుచుకుంటూ వెళ్ళాలంటే అంత దూరంలో ఉంది అది. పైగా మీరన్న నర్తనశాలలో ఉదయం తొమ్మిదింటికి ఆడపిల్లలు వస్తారు నేర్చుకోవడానికి, సాయంకాలం నాలుగు తర్వాత బయటికి వెళ్ళిపోతారు, ఎవ్వళ్ళు ఉండరు. అక్కడ కాపలా కాసేవాళ్ళు కూడా లోపలికి వెళ్ళరు. ఆ నర్తనాగారానికి మన భాషలో ఒక మైలు యువతల కాపలా కాస్తుంటారు, లోపలికి ఎవళ్ళు వెళ్ళరు మగాళ్ళు. ఇప్పుడు అలాంటి చోట మంచాలు ఎందుకు వచ్చాయి, కుర్చీలు ఎందుకు వచ్చాయి, పరుపులు దుప్పట్లు వర్ణించాడు వ్యాసుడు, వర్ణించాడు తిక్కన గారు వర్ణించారు.
ఎందుకున్నాయి?
మరి ఎలాగ ఇది, ఎందుకని? ఇది పాపం ఎందుకు పెద్ద పెద్దవాళ్ళు పట్టించుకోరు, నాలాంటి అమాయకులు వెతుక్కుంటుంటారు ఏమిటని కారణం అని చెప్పి. కానీ గుండె చెరువైపోయేలాంటిది కనిపిస్తుంది సమాధానం. ఎంచేత వ్యాసుడు ఏమన్నాడు భారతం రాస్తున్నాను, దీంట్లో చెప్పిందే ప్రపంచంలో ఉంటుంది, దీంట్లో చెప్పంది ఎక్కడా లేదు పొమ్మన్నాడు. అంతేకాదు భారతాన్ని ఏమంటారు, పంచమ వేదం అంటారు. అంటే నాలుగు వేదాల్లో ఏ ఉన్నాయో అవన్నీ దీంట్లో ఉండాలి కదా, అంటే ఇలాంటిదేదో వేదంలో కూడా ఉండాలి కదా.
అందులో
దానికోసం వెతుక్కోవడం జరిగింది. కళ్ళు చెమర్చేలాంటి సన్నివేశాలు దొరికాయి. మీకు తెలుసో తెలియదో, ఒకప్పుడు మన రవీంద్ర భారతి ఉంది కదా, ఊరు చివరకే ఉండేది, ఇప్పుడు ఊరు మధ్యకి అయిపోయింది.
ఇప్పుడు మధ్యలో లక్డీకాపూల్.
అప్పట్లో అక్కడ హాల్ ఉంది, ఇది మన వేదిక, ఎడాపెడా గదులు ఉంటాయి. ఆ గదుల్లో ఫోల్డింగ్ కార్ట్స్ ఉండేవి, కుర్చీలు లాంటివి ఉండేవి, ఇలాంటివి కూడా ఉండేవి. ఫోల్డింగ్ కార్ట్ దేనికి అక్కడ పని లేక, కుర్చీలు అంటే సరే గెస్ట్లు వచ్చారు కూర్చోబెట్టండి, అది ఎందుకు అక్కడ? ఇది ఎవళ్ళు అడగలే, ఏమో రాక్ష అన్నారు పాపం. కానీ విరాట పర్వంలో ఎంత అందంగా చెప్పాడంటే, kichaka ఏమన్నాడంటే మీ ఇంటికే వస్తే అవళ్ళు లేని టైంలో అన్నాడు ద్రౌపదికి. భీముడు సజెస్ట్ చేశాడు అక్కడికి రమ్మని చెప్పి. అయితే ఇవన్నీ ఆయన అరేంజ్ చేశాడా? చేస్తే పది మంది తెలిసిపోతుంది కదా.
తెలుస్తుంది.
కాదు, భీముడు అంటాడు అక్కడ ఉన్న మంచం మీద పితృదేవతని చూపిస్తే వాడికి నేను అన్నాడు. అక్కడ మంచం ఉండడం ఏమిటి, పితృదేవతలు ఏమిటి? ఇది వేదంలో, యజుర్వేదంలో ఐదవ భాగం ఆరో భాగంలో యజ్ఞవేదిక లోపల యజ్ఞవేదిక ఉంది. దాని పక్కనే గదులు లాంటివి ఉంటాయి, షెడ్ లాంటివి ఉంటాయి. అక్కడ మంచాలు పెడతారు, కుర్చీలు పెడతారు, దుప్పట్లు పెడతారు, భోజనం చేస్తే కూర్చోడానికి కింద పీటలు వేస్తారు, ఇలాంటివన్నీ ఉంటాయి. నర్తనాగారం కూడా అలాంటిదే, యజ్ఞవేదిక లాంటిది.
ఓ
అది ఎలాగండి? నర్తనాగారం కూడా వేదిక లాంటిది. అదేమిటండి డ్యాన్సర్కి సంబంధం ఏంటండి? యజ్ఞంలో దేవతలను ఆహ్వానించేటప్పుడు దిక్పాలక ఆహ్వానం అని ఉంటుంది. దానికోసం ఒక తాళము, ఒక నాట్య భంగిమ, ఒక నాట్యకత్తె ఉండాలి. ఇది ఇప్పుడు క్రికెట్లో వచ్చిందా చీర్ గర్ల్స్ అని చెప్పి దుర్మార్గులు పెట్టారు. దీని మూలం అక్కడిది. చీర్ గర్ల్స్ కాదు వాళ్ళు, ఆ దేవతల్ని పిలవడానికి ఆ దిక్కు లోపల ఆ సంగీత రాగంతో ఆ నాట్య భంగిమతోటి పిలుస్తారు, వాళ్ళు వస్తారు.
ఉండాలా?
అలాంటి వాళ్ళు నేర్చుకునేలాంటిది ఆ క్షేత్రము గనక అది యజ్ఞశాల లాంటిది. అక్కడున్న మంచం చూసారా? మంచము ముసలి వాళ్ళైన ఋత్విక్కులు కాసేపు కూర్చోవడానికే తప్ప నిద్రపోవడానికి కాదు.
అదండి.
అలాంటివి. ఆఖరికి ఆ మంచానికి అధిదేవతలు ఎవరంటే వరుణదేవుడు, బ్రహ్మదేవుడు, విశ్వకర్మ, చిత్రగుప్తుడు, ఇలాంటి వాళ్ళంతా.
హా.
ఆఖరికి మంచం కోళ్ళకి కూడా దేవతలు ఉన్నారు.
అమ్మో.
అందుకని యజ్ఞం చేసే ముందు వాటన్నిటికీ పూజ చేస్తారు, వాటన్నిటికీ ఆరగింపులు చేస్తారు, నైవేద్యం పెడతారు. ఇవంతా అయిన తర్వాత అప్పుడు అవసరమైన వాళ్ళు పెడతారు.
అప్పుడు
ఆఖరికి రాత్రి నిద్రపోవాలి. నిద్రపోయేటప్పుడు యజమాని నిద్రపోవాలి. అప్పుడు బెడ్ ల్యాంప్ పెడతాడు. అంతవరకు ల్యాంప్ ఉండదు అక్కడ. దీపాలు మనం దేవుడి దగ్గర పెడుతున్నాం, అక్కడ ల్యాంప్ ఉండదు. దీపం పెడుతూ అగ్నిదేవా మేము నిద్రపోతున్నాం, నువ్వు మెలకుగా ఉండే అంటూ మంత్రం ఉంది అక్కడ.
<laughs>
అందుకని kichaka అక్కడికి రప్పించాడు.
అక్కడ మంచాలు ఉన్నాయని సంగతి ఎవరికి తెలుస్తుంది? ఒక్క ఉత్తరకి తెలుస్తుంది, ఇంకెవడికి తెలియదు. అంటే ద్రౌపదికి తెలిసింది, ఎందుకు ఉత్తర చెప్పిందేమో అన్నాడు. కీచకుడికి తెలియదు ఉందని చెప్పి అరేంజ్ చేద్దాం అనుకున్నాడు, అక్కలేదు వచ్చేయింది దేవుడి పాపం. అది జరిగిన పని. అంతేకాదు, ఒక దుర్మార్గుడైన వాడికి అక్కడ చేసి వధ చేసి మోక్షం ఇప్పించాలి. ఎవడా దుర్మార్గుడు? వ్రాత్యుడు అంటారు. చెయ్యవలసిన ధర్మాన్ని చెయ్యకుండా తప్పు చేస్తే వాడిని వ్రాత్యుడు, వాడికి శిక్ష అక్కడ వేశాడు భీముడు. ఎందుకోసం వచ్చాయి అక్కడ మంచాలు, కుర్చీలు, దుప్పట్లు ఇవన్నీ కూడా?
కుర్చీలు అన్ని. <laughs>
ఆఖరికి పాచికలాడితే ఆడదానికి ఎంత ప్రమాదం జరుగుతుందో ఋగ్వేదం చెప్పింది. అదే అక్కడ జరిగింది ద్రౌపదికి.
భారతంలో.
ఇలాంటి మీకు ఏది కావాలంటే గాథలు, పురాణ గాథలు ప్రతి ఒక్కటి కూడా వాటిల్లో దొరుకుతాయి. ఇప్పటికీ ఇతర దేశాల్లో రిహార్సల్స్ రూమ్లు అలాంటి చోట్ల కూడా, ఇటలీ, రోమ్ అలాంటి ప్రాంతాల్లో అక్కడ రిలాక్సింగ్ రూమ్స్ అని ఉంటాయి. రిలాక్సింగ్ కోసం అక్కడ కూడా మంచాలు ఇవన్నీ వేస్తారు. ఇది ప్రక్రియ.
చక్కటి వివరణ గురువు గారు. అంటే చాలా మందికి తెలియదు వీటి గురించి.
మరి తెలీదు.
భారతం అందుకే అంటారు వింటే భారతం వినాలి అని. అన్ని విషయాలు తెలుస్తాయి. మీరు అన్నారు కదా పంచమ వేదం అన్నట్లుగా అన్ని విషయాలు అందులో లేనిదేముంది, సకలం అందులో ఉంది. కానీ చదివే ప్రయత్నమే చెయ్యరు ఎవరు.
చేయరు.
మీలాంటి వారి వల్ల ఈ మాత్రమైనా తెలుస్తుంది గురువు గారు. సంతోషం అండి, నమస్కారం.